Hi, welcome to my channel. ఈరోజు రెసిపీ palakova ఎలా చేయాలో చూద్దాం. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. కొద్దిగా అంత టైం ఎక్కువ తీసుకుంటుంది అంతే. ఓపిక పట్టుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది కోవా. నేను దీనికైతే ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి, మీ దగ్గర మందం గిన్నె, అడుగు మందంగా ఉన్న గిన్నె అయినా పెట్టుకోండి. పాలు అడుగు అంటకుండా చూసుకోండి. దీనికి నేను 1.5 లీటర్ పాలు తీసుకుంటున్నాను. ఇలా పాలన్నీ పోసి పెద్ద మంట పెట్టి పాలు పొంగొచ్చేంత వరకు పెద్ద మంట ఉంచుకోవాలి. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత హై టు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంట పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. అడుగు అంటకుండా చూసుకోండి. ఈ చుట్టుముట్ల మనకి మీగడంతా తీసేసుకోవాలి. అడుగు ఇట్లా సైడ్కుంటే మాడిపోతుందండి, చూసుకోండి. ఇలా స్పూన్ తోటి నీట్గా తీసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఈ పాలన్నీ మనకి పావు భాగం అయిపోవాలి, అంటే మసిలి దగ్గరకు రావాలి, పాలన్నీ చిక్కబడిపోవాలి. చిక్కగా అయిన తర్వాతనే మనము కొద్దిగా అంత నిమ్మకాయ పిండుకొని చేసుకోవాలండి. చూసారా, పాలన్నీ మసులుతున్నాయి. ఇలా మసిలి దగ్గరకు వస్తున్నాయి. కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయినాయి కదా. దీన్ని నేను palakova అని ఎందుకన్నానంటే, మాకు రాయలసీమలో మేము palakova అని అంటామండి. దీన్ని ఇక్కడైతే కొంతమంది కలాకండ్ అని అంటారు. కలాకండ్ టేస్ట్ వేరే ఉంటుంది, palakova టేస్ట్ వేరే ఉంటుంది అని. పచ్చికోవా వేరు, palakova వేరు. ఇదైతే palakova మాకైతే కొద్దిగా ఫేమస్ మాకు ఈ చిత్తూరులో. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇంట్లో, చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీ కూడా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే తీసుకుంటుంది. చాలా బాగుంటుంది. ఇలా పాలు కలుపుకుంటూ దగ్గర పడుతున్నాయి కదా, దీంట్లోకి నేను ఒక నిమ్మకాయ పిండుకుంటున్నాను. ఒక నిమ్మకాయ మొత్తం పట్టిందండి. మీకు ఇట్లా పాలు ఇరగకపోతే ఒక నిమ్మకాయకి ఇంకొక సగం నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. పిండి మొత్తం ఇలా ఈ రసం మొత్తం పాలలో కలిసేటట్టుగా స్పూన్ తోటి కలుపుకోవాలి. కలుపుకుంటే మెల్లమెల్లగా పాలు ఇరుగుతాయి. ఇలా కలుపుకుంటుంటే చూసారు కదా, పాలు మంచిగా ఇరుగుతున్నాయి కదా, కలర్ కూడా మంచిగా చేంజ్ అయింది. ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత దగ్గర పడినాకనే మనం షుగర్ వేసుకోవాలి. ముందుగా షుగర్ వేసుకోవద్దు. షుగర్ చాలా తక్కువ పడుతుందండి, చూసేసుకోండి. కనీసం మనకు స్పూన్తో, టేబుల్ స్పూన్ తోటి అయితే ఒక 4-5 స్పూన్లు అయితే సరిపోతుంది. నేను కప్పుతో చూపిస్తున్నాను. ఇది పావు కప్పే వేస్తున్నాను, ఎక్కువ వేస్తలేను షుగరు. ఆ షుగర్ వేసి కలుపుకున్న తర్వాత ఇలా దగ్గర పడుతుంది కదా, ఇప్పుడు కొద్దిగంత నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. దీంట్లోకి ఎందుకు నెయ్యి వేస్తున్నామంటే దగ్గర పడుతుంది కదా, అడుగు అంటుకోకుండా ఉంటుంది. కొద్దిగా టేస్ట్ కూడా బాగుంటుంది నెయ్యి వేస్తే. నెయ్యి వేసి కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఉడకబెడితే చాలండి.
కోవా రెడీ అవుతుంది మనకు. ఆ కోవా మనం పీసులుగా చేసుకోవాలంటే ఇలా ఒక గిన్నెలో కొద్దిగంత నెయ్యి వేసి ఈ గిన్నెకి మొత్తం రాసుకోవాలి నెయ్యి. లేదు మేము అలాగే తింటామన్నా కూడా కానీ ఒక గిన్నెలోకి ప్లేట్లోకి తీసుకొని కూడా తినచ్చు. కొద్దిగా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలంటే ఇలా గిన్నెలో వేసుకోవాలి. కోవా రెడీ అయిందండి. లాస్ట్ కొద్దిగా అంత నెయ్యి వేసుకొని పొయ్యి బంద్ చేసి దించుకుంటే కోవా రెడీ. ఇదే కోవాని కొద్దిగా పొయ్యి మీద ఉంచుకుంటే ఇంకొక 2-3 నిమిషాలు పొయ్యి మీదనే ఉంచి తీసుకుంటే కలాకండ అండి. దీన్నే కలాకండ అని అంటారు. ఇలా మొత్తం ఈ గిన్నెలకి ఈ కోవా వేసుకొని గట్టిగా స్పూన్తో స్ప్రెడ్ చేసే పని లేదండి. ఇట్లా గ్యాప్లు లేకుండా మొత్తం నీట్గా నాలుగు మూలల నీట్గా చేసుకొని ఇలా మూత పెట్టి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకుంటే మనం ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలంటే ఇలా చేసుకోవాలి. లేదా డైరెక్ట్గా తినాలన్నా కూడా మనం డైరెక్ట్గా ఒక గిన్నెలో పెట్టుకొని కూడా తినచ్చు. ఇలా స్ప్రెడ్ చేసి నీట్గా సమానంగా మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచి తర్వాత ఇలా మూత తీసుకొని ఒక చాకుతోటి చుట్టుముట్ల ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది చుట్టుముట్టలు కట్ చేసుకొని ఒక మూత ఈ గిన్నె మీద ఇలా బోర్లో వేసి ఆ గిన్నె ఇలా టర్న్ చేసుకోవడమే. ఇలా గిన్నె టర్న్ చేసుకొని గిన్నె మీద ఒక 2 సార్లు ఇలా కొట్టినామంటే కోవా మొత్తం కిందకు వస్తుందండి. చాలా బాగుందండి కోవా, చాలా మంచి పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొద్దిగా టైం తీసుకుంటుంది అంతే మనకు. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవడమే. ఎవరికి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు కోవా ముక్కలు. ఇలా కట్ చేసుకొని అంతేనండి, కోవా రెడీ అండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా వంటలు కావాలంటే కూడా నాకు కామెంట్ చేయండి, కంపల్సరీ చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you అండి. నేను టేస్ట్ చూసాను, చాలా బాగుంది, చాలా మెత్తగా కూడా ఉంది, ముక్కలు ముక్కలు బాగా వచ్చింది. ఇలా పూసలు పూసలుగా బాగుందండి కోవా.